పౌరుషం ఎన్ని
జై తెలుగుదేశం. బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ముందుగా ఎలక్షన్లలో ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎవరు ఎన్ని డ్రామాలు చేసినా, మా గుండెల్లో ఉన్నది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరు ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు శిరస్సు వంచి మీ అందరికీ పాదాలకు నమస్కారం చేస్తున్నా నేను. మరొక్కసారి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా అందరం కూడా సమిష్టిగా కృషి చేసి తిరుగులేని మెజారిటీతో నన్ను గెలిపించారు. గెలిపించినటువంటి ఇంకా నేను ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు తల్లి. 19వ తేదో 20 తేదో ఇంకా డేట్ వస్తుంది. మన అధినాయకుడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా క్యాబినెట్ కూడా మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. రేపు ఎమ్మెల్యేగా మళ్ళీ ఇంకా 3 రోజులు 4 రోజుల తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోతాను. ఇక్కడ ఎందుకు వచ్చానంటే ప్రమాణ స్వీకారం చేయకముందే మీ దగ్గరకు వచ్చి మీ రుణాన్ని తీర్చుకోవాలా. ఏదైతే అభివృద్ధిలో ఈరోజు మొట్టమొదటిగా నేను చెప్పే మాట, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మోహన్ రెడ్డి కొడుకు అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యాడు మీ ఆశీర్వాదంతో. రేపటి నుంచి ముఖ్యంగా తాగడానికి నీళ్లు ప్రతిరోజు వస్తాయి, ప్రతిరోజు వస్తాయి. అదే విధంగా నేను గతంలో ఎలక్షన్ల ముందు మీకు చెప్పాను ఒక మాట, నా తండ్రి గారి కల, నా కల, నాకున్న బాధ్యత ఇక్కడ నుంచి ఇంకా సంవత్సరమున్నర లోపల ఇంటింటికి కొలా 24 గంటలు నీళ్లు తెచ్చే ఆ ప్రాజెక్టుని మళ్ళీ దాన్ని తెచ్చేంత వరకు వదిలిపెట్టనని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి తాగడానికి నీళ్లు రోజు విడిచి రోజు కాదు, ఇంకా ప్రతిరోజు ఎమ్మిగనూరులో నీళ్లు వస్తాయి. నెంబర్ 2, వారం 10 రోజుల లోపల ఎమ్మిగనూరు ఏ వార్డులో కూడా ఎక్కడ కూడా కుక్కలు కానీ పిచ్చి కుక్కలు కానీ కనిపించకూడదు.
శుద్ధమైపోవాలా. అర్ధరాత్రైనా అపరాత్రైనా ఎప్పుడైనా ప్రత్యేకంగా కమిషనర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి మళ్ళా వారం 10 రోజులకి నేను వస్తానే ఉంటా. ఇంకా వార్డు వార్డుకు నేను తిరుగుతానే ఉంటా, నేను చూస్తానే ఉంటా, ఆ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఆ తర్వాత ఈరోజు మూడవది, వర్షం పడింది. ఈరోజు రోడ్లు చూస్తున్నారు మీరు. 5 ఏళ్ళు నేను చూసా మీరు పడ్డ బాధలు. ఆఖరికి మా ప్రభుత్వంలో మేము తెచ్చిన డబ్బులు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా వినియోగించకుండా సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడే మున్సిపాలిటీలో కూర్చొని, ఆఫీసులో కూర్చొని అన్ని రివ్యూ చేసి ఎక్కడెక్కడ రోడ్లు మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడానికి, ఎందుకంటే నేను కూడా వైఎస్ఆర్ పార్టీ లాగా ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని నాశనం చేశారు వాళ్ళు. కానీ నేను అట్లా ఆలోచించడం లే. మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మాకు ఆదేశాలు ఏమంటే అభివృద్ధి కొనసాగాల. మేము తెచ్చిన డబ్బులకు పేర్లు మార్చుకున్నారు కానీ పనులు చేయలే. కాబట్టి అదే డబ్బులు మళ్ళీ ఈరోజు నాకు మీరు అదృష్టం కలిగించారు. ఆ డబ్బులతో ఇప్పుడే 2 లక్షలతో గ్రావెల్ రోడ్డు మొదలు పెట్టాం. మళ్ళీ అతి త్వరలోనే ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు నాతో పాటు వస్తున్నారు, లోపలికి పోతున్నాం. ఇప్పుడే మా అక్కలు చెల్లెలు నన్ను పిలిచారు, సార్ చూడాలా చూడాలని. మీతో పాటు వస్తాను తల్లి. వచ్చిన తర్వాత అక్కడ చూపించి నెల రోజుల లోపల మళ్ళా అక్కడ కాలువ రోడ్డు వచ్చి తీరుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తే తొలి సంతకం దేని మీద పెడతానని చెప్పారు? మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారా లేదా? నిలబెట్టుకున్నారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి 16,000 చిల్లర పైగా ఉద్యోగాలని రిలీజ్ చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా. మరి అదే విధంగా రెండవ సంతకం దేని మీద? దేని మీద? ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నానంటే చేసిన పనిని కూడా మనం తెలుసుకోవాలా. మన ఆస్తుల్ని, మన పొలాలని, మన భూముల్ని కూడా కొట్టేసి నామం పెట్టాలని ప్రభుత్వం చూసి ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొని వచ్చిందో ఆ యాక్ట్ని రద్దు చేసే దాని మీదే రెండవ సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మన ఆస్తులు మనవి, తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు మన కుటుంబానికి మనకే చెందాలా. ఆ హక్కుని, ఆ చట్టాన్ని, ఆ దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేస్తూ రెండవ సంతకం. మరి మూడవ సంతకం, మూడవ సంతకం ఇక్కడ ఉన్నారు, నా పక్కన ఉన్నారు, నా పక్కనే ఉన్నారు, ఇక్కడ కూర్చున్నారు అందరూ. ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇంటింటికి వచ్చినప్పుడు కళ్ళ నీళ్లు చూశాను. అక్కడ చూసినప్పుడు నిలబడింది మా వాడికి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పిన పనులు ప్రారంభమైనాయి. వారం 2-3 వారాల లోపల మళ్ళీ అన్న నందమూరి తారక రామారావుని తలుచుకుంటూ, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటూ, చంద్రబాబు నాయుడు గారిని తలుచుకుంటూ పేదవాడు మళ్ళీ 3 పూటల చక్కగా భోజనం చేసి టిఫిన్ చేసేటువంటి తక్కువ ధరకే అన్నా క్యాంటీన్ ఒకటిగా.
లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.